సిపిఎం పార్టీ జనగామలో సోమవారం కలెక్టరేట్ ఎదుట ఉదయం 10 గంటల నుండి ప్రధానంగా బీదలకు ఇండ్లు, ఇళ్ల స్థలాలు 150 గజాలు మరియు రేషన్ కార్డు ప్రభుత్వం తప్పనిసరిగా ఇవ్వాలని 2000 మందితో ధర్నా చేయడం జరిగింది. ఈ ధర్నాలో రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అబ్బాస్ ఈ ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ ప్రభుత్వం ఇందిరమ్మ ఇండ్లు ఇంటికి 5 లక్షలు మంజూరు చేస్తామన్నారని, 5 లక్షలు సరిపోవని ఇంటికి 15 లక్షలు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. సిపిఎం జనగామ ప్రాంతంలో 30,000 మంది ఇల్లు లేని వారిని సర్వే చేయడం, వారిని గుర్తించడం జరిగిందని, తప్పనిసరిగా ఇల్లు లేని అందరికీ ఇండ్లు, ఇళ్ల స్థలాలు, రేషన్ కార్డులు ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. తదనంతరం కలెక్టరేట్లో కలెక్టర్ కు మెమోరాండం కూడా ఇవ్వడం జరిగింది. రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు అబ్బాస్ మాట్లాడుతూ ప్రభుత్వం చేసిన 6 వాగ్దానాలను, పథకాలను, 6 గ్యారంటీలను వెంటనే అమలు చేయాలని అన్నారు. జనగాం జిల్లా కార్యదర్శి మోకు కనకారెడ్డి, సిపిఎం నాయకులు సాంబరాజు యాదన్న, జిల్లా నాయకులు, మండల నాయకులు, గ్రామాల నాయకులు, ప్రజలందరూ ధర్నాలో పాల్గొన్నారు.